శ్రీ సత్యసాయి జిల్లా నల్లచెరువు మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా వైద్యాధికారి ఫైరోజా బేగం శనివారం ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆరోగ్య కేంద్రంలోని రికార్డులను పరిశీలించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ, ఒక పత్రికలో వచ్చిన కథనంకు స్పందించి ఆరోగ్య కేంద్రాన్ని తనిఖీ చేసి రికార్డులను పరిశీలించడం జరిగిందన్నారు. ఈ తనిఖీలో భాగంగా 2024 నుండి 25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన బిల్లులను, ఓచర్లను పరిశీలించామన్నారు. ఇందులో భాగంగా మొత్తం ఆరోగ్య కేంద్రంలో 13 రకాల పనులకు సంబంధించి ఖర్చు వెచ్చించిన బిల్లులను తనిఖీ చేశామన్నారు. అందులో ఎక్కడా కూడా అవకతవకలు జరగలేదన్నారు. అయితే ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో సీనియర్ అసిస్టెంట్ లేకపోవడంతో ఆర్థిక లావాదేవీలు వంటి పరిపాలన విభాగంలో కొన్ని లోటుపాట్లు ఉన్నాయని, వాటిని సరిచేసుకోవాలని వైద్యాధికారిని కల్పన రెడ్డికి హెచ్చరించామన్నారు. త్వరలో సీనియర్ అసిస్టెంట్ను నియమిస్తామని తెలిపారు. కార్యక్రమంలో deputy DMHO Nagendra, superintendent Firoz, AO Madhu, doctor Kalpana, doctor Alekhya, CHO Ramachandra Reddy తదితర వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
DM&HO Sathya Sai district visit అండి. నల్లచెరువు పిహెచ్సికి విజిట్ చేయడం జరిగింది. ఈరోజు రొటీన్ విజిట్ ప్లస్ పేపర్లో కొద్దిగా అడ్వర్స్గా రావడం కూడా, ఏదో గుజరీ సామాన్లు వేసేసారు, బిల్ అమౌంట్ కట్టలేదని, హెచ్డిఎస్ అమౌంట్ మిస్అప్రాపరేట్ అయిందని, ఎన్టీఆర్ వైద్య సేవ కింద డెలివరీకి ఒక డెలివరీకి వచ్చే అమౌంట్ కూడా మిస్అప్రాపరేట్ అయింది అన్నట్టు. సో దానికోసం వెరిఫికేషన్ మార్నింగ్ మా ఎన్హెచ్ఎం సెక్షన్ నుంచి ఏఓ మధు వచ్చి కూడా వెరిఫై చేయడం జరిగింది. హెచ్డిఎస్ అమౌంట్ అయితే ఎక్కడ కూడా మిస్అప్రాపరేట్ కాలేదు, బిల్స్ అవన్నీ సక్రమంగా ఉన్నాయి. అలాగే డెలివరీ కేసు వచ్చిన అమౌంట్ కూడా తను డ్రా చేయడం జరిగింది. స్టాఫ్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం కూడా జరిగింది. ఆ రిజిస్టర్ కూడా తను మెయింటైన్ చేస్తుంది. గుజరీకి సంబంధించిన బిల్లు కూడా 1500 రూపీస్కి అమౌంట్కి తను గుజరీ పాత సామాన్లు అమ్మడం జరిగింది. ఆ అమౌంట్ కూడా హెచ్డిఎస్లో తను జమ చేసేసింది. అవన్నీ వెరిఫై చేసాము. కాకపోతే వాళ్ళకి అడ్మినిస్ట్రేషన్ కొద్దిగా లోపాలు అయితే ఉన్నాయి. సీనియర్ అసిస్టెంట్ ఎవరు లేరు ఇక్కడ. రీసెంట్గా జావేద్ అని సీనియర్ అసిస్టెంట్ DM&HO office నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడ జాయిన్ అవుతున్నారు. సీనియర్ అసిస్టెంట్ కూడా ఉంటారు కాబట్టి చిన్న చిన్న లోపాలు ఉన్న మన బిల్స్ మెయింటైన్ చేయడంలో కానీ, లోకల్ పర్చేస్ చేసినప్పుడు రిజిస్టర్ మెయింటైన్ చేయడము, లేదా గుజరీకి మనము సామాన్లు అమ్మేటప్పుడు ఎలా ప్రొసీడ్ కావాలి అనేది, ఏదైనా మనకు ఇప్పుడు ఎర్రర్స్ ఉంటే కూడా ఆ ఎర్రర్స్ ఫ్యూచర్లో తలెత్తకుండా సీనియర్ అసిస్టెంట్ హెల్ప్ తీసుకొని అడ్మినిస్ట్రేషన్ లోపాలు కూడా సరిదిద్దుకొని ఇంకోసారి ఇది రిపీట్ కాకుండా చూసుకోవాలని మెడికల్ ఆఫీసర్ వైద్యాధికారికి సూచన ఇవ్వడం జరిగింది.